కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. చూసారా, దేవుడు లేడన్నవారు ఎవరంటే బుద్ధిహీనులు. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. మరి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు రామన్న. దేవుడు లేడని వాదించేవాడంట. ఆయన ఎంతో తెలివైనవాడు, కొన్ని తెలివి తక్కువ అంటకు లేదు. దేవుడు లేదని వాదించేవాడు ఏమి తెలివి తక్కువడు కాదు, చాలా తెలివైన వ్యక్తే. ఆయన వాదన వలన అనేకులు దేవుడు లేడని ఒప్పించబడి నాస్తికులుగా మారిపోయారు. ఆయనకున్న తెలివితేటలకి నిజంగా వాదించి నెగ్గేసి అనేక మంది ఇంకా దేవుడు లేడని తీర్మానానికి వచ్చేలా చేసేసాడు. నాస్తికులు అంటారు, దేవుడు లేడు అనేటువంటి వారిని ఏమంటారంటే నాస్తికులు అంటారు. ఆయన నాస్తికుడు అనేక మంది నాస్తికులుగా మార్చేశాడు. వారంతా కూడా తరచూ సభలు సమావేశాలు నిర్వహిస్తూ దేవుడు లేడని ప్రచారం చేయసాగారు. చూసారా, ఒక్కడు పూనుకున్నాడు, ఒక్కడు వందల మందిని తయారు చేశారు. వీళ్ళందరి మందిని కలిసి సభలు సమావేశాలు ఏర్పాటు చేశారు. దేవుడు లేడు అని ప్రచారం చేయటం మొదలుపెట్టారు. అతని పక్క గ్రామంలో ప్రతాప్ అనేటువంటి పాస్టర్ గారు ఉండేటువంటి వాడు. మరి ఈ రామన్ గారు ఒకరోజు ప్రతాప్తో, దేవుడు లేడు, మీరంతా అనవసరంగా ప్రజలను అజ్ఞానంలోకి నెట్టివేస్తున్నారు, మీరు నాతో వాదించుటకు రాగలరా అని సవాలు విసిరాడంట. ఈ యొక్క సేవకునికి రామన్న గారు ప్రతాప్ గారు అనే పాస్టర్ గారికి సవాలు విసిరాడు. ఎందుకండి ఈ క్రైస్తవ్యము ఏమీ లేదండి, దేవుడు లేడండి, ప్రజలంతా కూడా తప్పుదోవలో పట్టిస్తూ ఉన్నారు, మీరు కావాలంటే నాతో వాదించండి అనంటే, అందుకే ప్రతాప్ గారు, నేను మిమ్మల్ని ఒప్పించగలనని అనుకోవట్లేదు, వాదన వలన ఎవరు కూడా మారరు, అయినా మీరు పిలిచారు కాబట్టి నా అభిప్రాయాలని తెలియజేయడానికి వస్తాను అని జవాబిచ్చాడంట ఆయన. ఈ సేవకుడు చూసారు ఎంత అద్భుతంగా సమాధానం పెట్టాడు. అయ్యా రామన్ గారు, నేను మిమ్మల్ని ఒప్పించలేనయ్యా, నేను మిమ్మల్ని ఒప్పిస్తాను అనేటువంటి ఆలోచన అయితే నాకు లేదు. వాదించుకోవటం వల్ల ఎవరు మారతారయ్యా, ఎందుకు వాదించుకోవటం, నేను వాదించను, సరే మీరు పిలిచారు కాబట్టి వస్తాను, నా యొక్క ఒపీనియన్స్, నేను దేవుడిని ఎందుకు నమ్మాను, దేవుని గురించి ఎందుకు చెప్తున్నాను, దేవుని ఉన్న శక్తి జీవం ఏంటో నేను తెలియజేస్తానికి వస్తానని అన్నాడంట. అయిపోయింది ఆదివారం ఈయన సర్వీస్ చూసుకున్నాడు పాస్టర్ గారు. సోమవారం ఉదయం మీటింగ్ పెట్టుకున్నారు 10 గంటలకి.
అప్పుడు రచ్చబండలు ఉంటాయి కదా, ఆ గ్రామంలో ఉన్న రచ్చబండ దగ్గరకు రావాలని చెప్పేసేసి, మరొకవేళ ప్రతాప్ రాకపోతే అతడు ఓడిపోయినట్లు భావించవలసి వస్తుందని చెప్పి ఈ యొక్క ప్రతాప్ గారికి కౌరు చేశారు రామన్న గారు. పాస్టర్ గారు, సోమవారం పొద్దుటే 10 గంటలకు రచ్చబండ దగ్గరకు వచ్చేసేయండి. మీరు వచ్చారా? వచ్చారు. ఒకవేళ పొరపాటు మీరు రాలేదనుకో ఓడిపోయినట్లే, వాదించవసరం లేదు, మీరు రాకపోతే ఓడిపోయినట్లే అని చెప్పి కౌరు పంపించాడంట. వచ్చేసింది సోమవారం, తెల్లవారిపోయింది, 5 గంటలైంది, 10 గంటలైంది. 10 గంటలకు నాస్తికులంతా కూడా రచ్చబండ దగ్గరకు చేరుకున్నారు. 11 గంటలైనా కానీ ప్రతాప్ రాలేదు. 12 గంటలైంది, ప్రతాప్ రాలేదు, పాస్టర్ గారు రాలేదు. ఒంటి గంట కూడా మరి అవుతూ ఉంది. ఒంటి గంటకు ఈ రామన్న గారు లేచి, ప్రతాప్ ఇంకా రాలేదు, గ్రామస్తులారా ఆయన ఎందుకు రాలేదో ఈ పాటికే మీకు అర్థమైపోయింది కదా, మాతో వాదించలేక ఆయన రాలేదు కాబట్టి ఆయన ఓడిపోయాడు, మేము గెలిచాము అన్నాడంట. అంతలో ఈ పాస్టర్ గారు ప్రతాప్ గారు వచ్చారంట. ప్రజలంతా, మీరు ఆలస్యంగా ఎందుకు వచ్చారు, మీరు ఓడిపోయారు అని అరిచారంట. ఇప్పుడు ఎందుకంటే రావటం, ఓడిపోయారు, అయిపోయింది, టైం అయిపోయింది, పాస్టర్ గారు మీరు ఓడిపోయినట్టే, ఓటమి అంగీకరించేసేసేలి అని కేకలు అరుపులేస్తూ ఉన్నారంట. గ్రామ పెద్ద అన్నాడంట, ప్రతాప్ గారు మీరు ఎందుకు ఆలస్యంగా వచ్చారు అని అడిగాడంట. అందుకని యొక్క ప్రతాప్ అన్నాడంట, నేను సరైన సమయంలోనే ఇంటి నుంచి బయలుదేరాను, మీ ఊరు రావాలని నది దాటాలి కదా, మరి ఇక్కడికి రావాలంటే నది దాటాలి కదా, నది అడ్డుంది కదా, నేను సరైన సమయానికి బయలుదేరాను, కానీ మధ్యలో ఏముందంటే నది ఉంది. ఈ నది వద్దకు వచ్చేసరికి ఒక బోటు కూడా లేదు. నేను ఎదురు చూసి ఎదురు చూసి ఏం చేయాలి ఏం చేయాలి ఎలా అని ఆలోచిస్తున్నటువంటి సమయంలో కొన్ని చెక్కల నీటిలో కట్టుకుని వస్తున్నాయి. హల్లెలూయా! కొన్ని చెక్కల నీటిలో కొట్టుకుని వస్తూ ఉన్నాయి. ఆ చెక్కలు నాకు ఎదురుగా వచ్చి నీటిలో ఆగాయి. వెంటనే రామన్న లేచి నిలబడ్డాడు. అబద్ధం, ఈయన చెప్పేదంతా అబద్ధం, ఇది నమ్మశక్యంగా లేదు అన్నాడంట. అతని మాటలను ప్రతాపు పట్టించుకోకుండా చెక్క వెంబడి చెక్క, చెక్క వెంబడి చెక్క వచ్చి నాకు ఎదురుగా ఆగాయి. ఆ తర్వాత అవన్నీ కూడా ఒడ్డుకొచ్చాయి. వాటికవే ఒకదానికొకటి అతుక్కున్నాయి. అకస్మాత్తుగా కొన్ని మేకులు నీటిలో తేలుకుంటూ వచ్చాయి, చెక్కలకు గుచ్చుకున్నాయి. ఒక పడవ తయారైపోయింది. నేను ఆ పడవలో కూర్చోగానే అది మెల్లగా యువతల ఒడ్డుకు వచ్చింది. నా ఆలస్యానికి కారణం ఇదే అన్నాడంట. వింటున్నారా? <laughs> చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాడు ఈ పాస్టర్ గారు. ఆలస్యం అయిపోయింది, ఏం చేయలేదు, బోటు లేదు ఏమి లేదు, అక్కడ నుంచున్నాను, చెక్కలు కొట్టుకొచ్చాయి, విచిత్రంగా చెక్కలన్నీ ఒకదానికొకటి జాయింట్ అయిపోయి, అలాగే మేకులు కూడా కొట్టుకొచ్చాయి. ఆ యొక్క వరదలను ఆ నదిలోను మేకులు కొట్టుకొచ్చాయి, అవి కూడా తేలుతూ ఉన్నాయి. అవన్నీ ఒకదాన్ని కొట్టి కూర్చుని ఇట్లాగా బోటు తయారైపోయింది, అందులో వచ్చాను నేనంటే. ఈ మాటలను అక్కడ ఉన్నటువంటి నాస్తికులు ఎవ్వరు కూడా నమ్మలేదు. ప్రతాప్ నేను ఆలస్యంగా రావడానికి ఇదే కారణం అని చెప్పి పదే పదే చెబుతూ ఉన్నాడు. నాస్తికులంతా హేళనగా అరిచి గొడవ చేశారు. అప్పుడు ప్రతాప్ ఇలా అన్నాడు, పడవ దానికదే నిర్మితమైంది అని చెప్పి నేను చెబితే మీరెవరూ నమ్మట్లేదు, నమ్మటానికి అసాధ్యంగా ఉందంటున్నారు. అయితే నేను ఒక ప్రశ్న అడుగుతాను, న్యాయంగా సమాధానం చెప్తారా? మీరు సూర్యుడిని, చంద్రుణ్ణి, నక్షత్రాలను చూస్తున్నారు కదా, అవన్నీ ఒక క్రమ పద్ధతిలో మరి భూమి శూన్యములో వేలాడుతుంది. ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో తమ తమ కక్షలలో తమ తమ స్థానాల్లో తిరుగుతూ ఉన్నాయి కదా. మరి ఆకాశంలో చంద్రుడు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు, ఈ భూమి కూడా శూన్యంలో వేలాడుతూ ఉంది. ఇవన్నీ కూడా వాటికవే తిరిగేస్తూ ఉన్నాయి. అలా వచ్చేసాయి, అలా తిరిగేస్తున్నాయి కదా. సృష్టికర్త లేకుండా వాటికవే ఎలా ఏర్పడ్డాయి? సృష్టికర్త లేకుండానే వాటికవే అలా ఏర్పడ్డాయని మీరు అంటున్నారు. ఏ సృష్టికర్త లేడు, దేవుడు లేడు, ఎవరు లేరు, అవికవే అలా గొప్ప విస్ఫోటన చెంది అలా ఏర్పడిపోయింది భూమి అంతా కూడాను అని మీరు అంటున్నారు. దేవుని యొక్క ఉనికిని నిరాకరిస్తూ ఉన్నారు. మీ వాదన ఎంతవరకు సబబు? మీ వాదన న్యాయమైనదేనా అన్నాడు ఈ యొక్క పాస్టర్ గారు. సరే, సృష్టికర్త లేకుండా సృష్టి అంత వచ్చేసింది లేవయ్యా. నేనేమో బోటు అది చెక్కలు కొట్టుకొచ్చి వాటికి అతుక్కుపోయి పడవ బోటు అయిపోయింది వచ్చేసానంటే నమ్మట్లేదు. మీరేమో ఆ నక్షత్రాలు నక్షత్రాలు వచ్చేసాయి, సూర్యుడు సూర్యుడు అలా అటు అంతటా అవి వచ్చేసాయి, వాటిని ఎవరూ సృష్టించలేదు అంటే మేము నమ్మేసేయాలి, అదే కరెక్ట్ అంటారు. కానీ ఈ సృష్టిలో ఉన్నటువంటి నక్షత్రాలు వాటిగా వచ్చాయి, లేదు లేదు దేవుడే సృష్టించాడు అని మేము చెప్తుంటే ఇది నమ్మరు. కానీ మీరు మాత్రం చెక్కల పడవలు అవ్వాయి, మేకులు కొట్టుకొచ్చాయి, గుచ్చుకున్నాయి, అబ్బాయి దాన్ని నమ్మట్లేదు. అసలు ఈ విశ్వంలో దేవుడు లేకుండా ఇదంతా ఎలా వచ్చిందంటారు? ఇది నమ్మేలి మీరు, మేము నమ్మేలి. ఒకసారి ఆలోచించి కరెక్టేనా అని అంటే అక్కడున్న నాస్తికులంతా కూడా నిశ్శబ్దమైపోయారు. గ్రామస్తులంతా కూడా హర్షధ్వానాలు చేయటం మొదలుపెట్టారు.
నాస్తికులు ఎవరు సమాధానం చెప్పలేకపోయారు. గ్రామస్తులందరూ కూడా ఎలుగెత్తి గొంతులు వేయటం మొదలుపెట్టారు. ఎస్, నిజమే, సృష్టికర్త లేకుండా సృష్టి లేదు. దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ సృష్టి ఇంత క్రమంలో ఉన్నది. దీనంతటికీ కారణం దేవుడే. దేవుడు ఉన్నాడు. In the name of Jesus, hallelujah. అప్పుడు గ్రామస్తులంతా కలిసి ప్రతాప్ గారు గెలిచారు, ప్రతాప్ గారిదే గెలుపు. నాస్తికులంతా సైలెంట్ అయిపోయారు. నాస్తికుల దగ్గర సమాధానం లేదు. ఎస్, దేవుడున్నాడు. In the name of Jesus, hallelujah. Yes, దేవుడున్నాడు అని చెప్పేసరికి సభ అంతా కూడా మారుమ్రోగింది. నాస్తికులంతా కూడా బుద్ధిహీనులైపోయారు. బుద్ధిహీనతను ప్రదర్శించలేకపోయారు, నిశ్శబ్దమైపోయారు, ఓటమిని అంగీకరించేశారు. In the name of Jesus. దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారంట. మరి ఈ రోజున దేవుడున్నాడు కాబట్టి ఈ రోజున నీ పరిస్థితి, నా పరిస్థితి, ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా కానీ ఈ రోజున ఈ విధంగా మనం ఉన్నామంటే కేవలం దేవుని కృపే. కాబట్టి దేవుడు ఉన్నాడు. దేవుని ఎద్దుకొచ్చేవారు ఆయన ఉన్నాడని, ఆయన ప్రతిఫలం దయచేయడని నమ్మిన యెడల మీ ప్రతిఫలాన్ని చూస్తారు. మరి ప్రతి వారు కూడా దేవుని నమ్మి ప్రతిఫలాన్ని పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.